సూర్య న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు. ఈ రోజు కోదాడ కనమర్లపూడి శ్రీహరి టీం అయోధ్య శ్రీరాముని సేవలలో ప్రతిరోజు అప్డేట్స్ సూర్య న్యూస్ కు ఇచ్చే క్రమంలో అయోధ్యలో ఆర్యవైశ్య అన్నదాన సత్రం నిర్మాణం గురించి ప్రణాళికలు సిద్ధం చేసిన ఆర్యవైశ్య సోదరులు హరినాథ్ గుప్తా గారిని కలిసి వారి ఆలోచనలను వీడియో ద్వారా తెలియపరిచినారు.
నమస్కారం. సూర్య న్యూస్ ప్రేక్షకులకు నమస్కారం. అలాగే సూర్య న్యూస్ అధినేత మిట్టపల్లి శ్రీనివాస్ గారికి నా ధన్యవాదాలు. మేము గత అనతి కాలంలోనే అయోధ్యలో మేము నిత్యాన్నదాన సత్రాన్ని ప్రారంభించామని తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాను. దీన్ని కేవలం 6 నెలల క్రితం మేము ట్రస్ట్ ఫామ్ చేశాము. ఈ ట్రస్ట్ ద్వారా అయోధ్యలో 3 ఎకరాల స్థలంలో, దాదాపు 3 ఎకరాల స్థలంలో 540 రూములు మేము నిర్మించ సంకల్పించాము. దీనికి వదాన్యులైన లేదా విశాల హృదయులైన వైశ్య ప్రముఖుల చేత వాళ్ళ విరాళాలను తీసుకొని మన వైశ్య కమ్యూనిటీకి అందరికీ ఈ సత్రాన్ని అందుబాటులో ఉంచాలని, నిత్యాన్న సేవలు కొనసాగించి ఆ రాములవారి సేవకు మేము పరిమితం కావాలని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. దీనికి మా శ్రేయోభిలాషులు, సామాజిక వర్గం నుంచి కూడా పూర్తి స్థాయిలో మాకు మద్దతు లభిస్తోంది. అందుకు నేను సదా కృతజ్ఞుని. కేవలం ఈ అయోధ్యతోనే పరిమితం చేయకుండా 18 పుణ్యక్షేత్రాలు, పవిత్రమైన పుణ్యక్షేత్రాలలో ఈ నిత్యాన్నదాన సత్రాలు ఏర్పాటు చేసి వారికి నిరాటంకంగా, నిరవధికంగా నిత్యాన్నదాన సేవలు కొనసాగించాలని, అలాగే సుదూర ప్రాంతాల నుంచి దేశవ్యాప్తంగా ఉన్న ఆర్యవైశ్యులందరూ కూడా, ముఖ్యంగా మనందరికీ తెలుసు, ఆర్యవైశ్యులు మాత్రమే ఈ పుణ్యక్షేత్రాలకు, యాత్రా స్థలాలకు ఎక్కువ మంది వెళ్తుంటారు. వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వసతి సౌకర్యం, భోజన సౌకర్యాలతో పాటు వాళ్ళకి ఆర్యవైశ్యుల సహాయ సహకారాలను ఎల్లవేళలా ఆశిస్తూ సదా మీ శ్రేయోభిలాషి హరినాథ్ గుప్తా, బెంగళూరు.